అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని మొగలీపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత గండి రవికుమార్ ఆధ్వర్యంలో ప్రాయశ్చిత్త పూజలు, భజనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పురుషులు పాల్గొని భక్తి గీతాలు ఆలపించారు. అనంతరం గండి రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ హిందువులు అందరికీ ఆరాధ్య దైవం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా కూటమి నేతలు రాజకీయాలకు ఉపయోగించడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. తిరుపతి లడ్డూ ప్రసాదంలో నాణ్యత లోపిస్తే ఆ నెయ్యి సరఫరా చేసే కాంట్రాక్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలని, కానీ చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి బీజేపీతో కలిసి రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంలో సిట్తో ఎన్నిసార్లు దర్యాప్తు చేసినప్పటికీ ఫలితం శూన్యమన్నారు. అందుకే సిబిఐతో దర్యాప్తునకు జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారని అన్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రిని తిరుపతిలో దర్శనానికి వెళ్లకుండా అడ్డుకోవడం అన్యాయమని ఖండించారు. అన్ని మతాల వారము ఇక్కడ చేరి ప్రాయశ్చిత్త పూజలు చేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసి నిరసనకు రాష్ట్ర పార్టీ పిలుపునిచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ నేతలు ఎడ్ల నాయుడు, ఇండిగబిల్లి దేముడు, ఎమ్మెల్యే దేముడు, పైల రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.
కలియుగ దైవము మరి ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా కొలిచే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నిలయం. అలాంటి వెంకటేశ్వర స్వామి ఆలయం మీద మరి నేటికి 10 రోజుల నుంచి ఎలాంటి దుష్ప్రచారం చేస్తున్నారో, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో ఇవన్నీ ప్రజలందరూ భక్తులందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా భగవంతుడి మీద నింద, భగవంతుడికి పెట్టే కార్యక్రమంలో నింద, అది ఎవరు చేసినా కూడా ఆ శిక్ష అన్నది భగవంతుడు కంపల్సరీ వేయగలడు. అది నమ్మకం అందరికీ ఉంది. మీరు చూస్తే మొన్న తిరుపతిలో మాజీ టీటీడీ చైర్మన్ గారు కరుణాకర్ రెడ్డి గారు తను పుష్కరంలో అంటే ఎవరు తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నా కూడా ముందు పుష్కరంలో స్నానం చేసి తర్వాత వరహ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలన్నది ఒక ఆనవాయితీ. అలాంటి పుష్కరంలో స్నానం చేసి ఇందులో ఏదైనా తప్పు జరిగి హారతి ఇచ్చి, అఖండ హారతి ఇచ్చి, ఇందులో ఏదైనా తప్పు జరిగితే నేను నా కుటుంబం కూడా రక్తం కారుకొని చస్తామని చెప్పి ప్రమాణపూర్వకంగా ప్రమాణం చేశారు వెంకటేశ్వర స్వామి మీద. మరి అలా చెప్పినా కూడా ఇంకా ఈవేళ ప్రభుత్వం ఎన్ని నిందలేస్తుంది, ఎన్ని అబండాలేస్తుంది. ఇక్కడ సంస్కృతంలో శాశ్వతమైనది అని, ధర్మం అంటే మీకు తెలిసిందే, శాశ్వతమైన ధర్మం అని, సనాతన ధర్మం అంటే. మరి దాన్ని పట్టుకొని రకరకాలుగా మాట్లాడుతున్నారు మరి మీ కొంతమంది నాయకులు. ఇవాళ ఒకటే చెప్తున్నాం మీకు, నిందలు మోపేయడం, అభాండాలు వేసేయడం చాలా ఈజీ. మీకు అంతెందుకు, మనం పరిపూర్ణ అవతారమైన శ్రీకృష్ణుడి మీద నీలాపనిందలు వచ్చినప్పుడు మనం చూసాం సత్రాజిత్ ఎలాంటి నీలాపనిందలు మోపాడో. మరి దాన్ని అలాగే ఈవేళ మీరు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఒక నింద వేసేసినంత మాత్రాన ఇక్కడ దైవం అని వాళ్ళు చూస్తారు. ఆ నీలాపనిందలు కడుక్కొని ఎలాగైతే శ్రీకృష్ణ భగవానుడు కడుక్కొని బయటకు వచ్చాడో ఇవాళ మేము అదే కోరుతున్నాం. గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, వేయండి, సిబిఐ వేయండి. సిట్ ఎందుకు? ఇలాంటి సిట్లు చాలా చూసాం. 2014 నుంచి 19 వరకు సిట్లు చూసాం, 19 నుంచి మా గవర్నమెంట్లో కూడా సిట్లు చూసాం. సిట్ కాదు కదా, వేయండి. మీ కేంద్ర ప్రభుత్వం మీ ఆధీనంలో ఉంది, మీరు సపోర్ట్తో నిలబడింది ఇవాళ కేంద్ర ప్రభుత్వం. సిబిఐ ఎంక్వైరీ చేయించండి మీకు నిజంగా ఇది ఉంటే. మరి మా నాయకులు సుబ్బారెడ్డి గారు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మరి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి బీజేపీ నాయకులు ఆయన కూడా సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. మరి మీకు నిజంగా ఇక్కడ తప్పు జరిగింది అనుకుంటే వెయ్యండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి. మీరు ఇంత సీనియర్ నాయకులు, ఇంత పెద్ద నాయకులు చెప్పుకుంటున్న మీరు మీ స్పీచ్లో ఎక్కడైనా హైందవ ధర్మం గురించి ఎప్పుడైనా మాట కాదు సార్. జగన్ గారు దీని మీద ప్రెస్ మీట్ పెట్టారు. నాలుగు గోడల మధ్యన నేను బైబిల్ చదువుతాను, కానీ బయటికి వెళ్తే యాజ్ ఏ సీఎంగా అనేక సార్లు బ్రహ్మోత్సవాల్లో కానీ, రేపు వస్తున్నాయి బ్రహ్మోత్సవాలు చూడండి మీరు, బ్రహ్మోత్సవాల్లో కానీ లేదంటే పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు కానీ, మన ఒంటిమిట్ట పట్టు వస్త్రాలు సమర్పించిన దానిలో కానీ అన్నింటిలో కూడా ఆయన ఎక్కడా డిక్లరేషన్ ఇవ్వలేదే, ఏనాడు మీరు డిక్లరేషన్ కోరలేదే. అయినా ఇప్పుడు గుళ్ళేకి వచ్చారు. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, పోనీ అక్కడెందుకు, ఇక్కడ చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు. మీకు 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 చూడండి, ఇందులోనే కూర్చున్నారా, మాతో పాటు బంద్ చేశారా? గుడికి వెళ్ళడానికి కానీ చర్చికి వెళ్ళడానికి కానీ ముస్లిం కానీ మనమే ఆంక్షలు పెడితే ఇంకా సెక్యులరిజం ఎక్కడ బతుకుతుందండి?